breaking news చూస్తున్నాం. కాసేపట్లో kcr హరీష్ రావు పిటిషన్లపై హైకోర్టులో విచారణ జరగనుంది. కాళేశ్వరంపై సీబీఐ విచారణ ఆపాలంటూ బీఆర్ఎస్ నేతలు హరీష్ రావు, kcr హైకోర్టును ఆశ్రయించారు. ఘోష్ రిపోర్ట్ ఆధారంగా చర్యలు తీసుకోకుండా ఆదేశాలు ఇవ్వాలని పిటిషన్ దాఖలు చేశారు. కేసును సీబీఐకి ఇవ్వాలన్న ప్రభుత్వ నిర్ణయంపైన స్టే కోసం kcr, హరీష్ రావు విజ్ఞప్తి చేశారు. కాసేపట్లో kcr, హరీష్ రావు పిటిషన్లపై హైకోర్టులో విచారణ జరగనుంది. కాళేశ్వరంపై సీబీఐ విచారణ ఆపాలంటూ బీఆర్ఎస్ నేతలు హరీష్ రావు, kcr హైకోర్టును ఆశ్రయించారు. ఘోష్ రిపోర్ట్ ఆధారంగా చర్యలు తీసుకోకుండా ఆదేశాలు ఇవ్వాలని పిటిషన్ దాఖలు చేశారు. కేసును సీబీఐకి ఇవ్వాలన్న ప్రభుత్వ నిర్ణయంపైన స్టే కోసం kcr, హరీష్ రావు విజ్ఞప్తి చేశారు. రైట్, ఇక ఘోష్ రిపోర్ట్ ఆధారంగా చర్యలు తీసుకోకుండా ఇటు ఆదేశాలు ఇవ్వాలనైతే ఇటు మాజీ మంత్రి హరీష్ రావు అలాగే kcr పిటిషన్ దాఖలు చేశారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, మరి కాసేపట్లో ఈ పిటిషన్ పై హైకోర్టులో తీర్పు వెలువరనుంది. సో హైకోర్టు స్టే విధించే అవకాశాలు ఎంతవరకు కనిపిస్తున్నాయి?
శాలిని, కాళేశ్వరం కమిషన్ నివేదిక, జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ నివేదిక ఏదైతే ప్రభుత్వానికి సమర్పించడం జరిగిందో ఆ నివేదిక ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం సిబిఐ ఎంక్వైరీకి ఇప్పటికే ఇటు అసెంబ్లీలో తీర్మానం కూడా చేయడం జరిగింది. దీనిని సవాల్ చేస్తూ మాజీ ముఖ్యమంత్రి kcr, అదేవిధంగా మాజీ మంత్రి హరీష్ రావులు ఇప్పటికే హైకోర్టులో దీనికి సంబంధించి పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. దీనిపై ఏదైతే సిబిఐకి వెళ్లే నిర్ణయంపై స్టే ఇవ్వాలని చెప్పేసి కూడా ఇప్పటికే వాళ్ళు హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. ప్రస్తుతం హైకోర్టులో దీనికి సంబంధించి వాదనలు ప్రారంభమయ్యాయి. పిటిషనర్ల తరపున న్యాయవాదులు జస్టిస్ సుందరం, అదేవిధంగా శేషాద్రి నాయుడులు ఇప్పటికే దీనికి సంబంధించి పిటిషనర్ తరపున వాదనలు వినిపిస్తా ఉన్నారు. ఇక ప్రభుత్వం తరపున ఇటు కూడా వాదనలు కూడా జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి వాడివేడిగా వాదనలు సాగుతున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. కొద్దిసేపటి క్రితమే ఈ యొక్క వాదనలు ప్రారంభమయ్యాయి. ప్రధానంగా ఇటు బీఆర్ఎస్ ఒకటే చెప్తా ఉంది, గతం నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ ఏదైతే చెప్తా ఉందో కాళేశ్వరం కమిషన్ నివేదికలో ఏం ఉండబోతా ఉంది అని చెప్పేసి కూడా మేము ముందటి నుంచి కూడా చెప్తా ఉన్నాం. అవే అంశాలు పొందుపరిచారు. ఇది కాళేశ్వరం కమిషన్ నివేదిక కాదు, కాంగ్రెస్ నివేదిక అని చెప్పి కూడా మొదటి నుంచి కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీ విమర్శలు చేస్తూ వస్తా ఉంది. దీనికి సంబంధించి ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం ఒకవైపు ఏదైతే ఈ ఇండివిజువల్ జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు సంవత్సరం పాటు కూడా ఈ యొక్క కమిషన్, సంవత్సరానికి పైగా కూడా ఈ యొక్క కమిషన్ ఆ యొక్క చాలా మందిని కూడా విచారణ చేయడం జరిగింది. చాలా మందిని కూడా అప్పటి ఇంజనీర్లను, అధికారులను, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి kcr ను, హరీష్ రావును, అదేవిధంగా మాజీ మంత్రి ఈటల రాజేందర్, ఇతర ఇంజనీర్లను, సీఎస్లను కూడా విచారణ చేసి ఆరు వందల అరవై ఐదు పేజీల సుదీర్ఘ రిపోర్టును కూడా తయారు చేయడం జరిగింది. ఆ రిపోర్టును జూలై ముప్పై ఒకటవ తేదీన ప్రభుత్వానికి కూడా అందించడం జరిగింది. ప్రభుత్వం దీన్ని క్యాబినెట్లో చర్చించి ఇటీవల అసెంబ్లీలో కూడా దీన్ని దీనిపై అసెంబ్లీలో ప్రవేశపెట్టి ప్రత్యేక చర్చ కూడా చేయడం జరిగింది. ఈ చర్చ సందర్భంగా కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీ కూడా అదే విషయాన్ని మరోసారి అసెంబ్లీలో కూడా స్పష్టం చేయడం జరిగింది. అదేవిధంగా శనివారం రోజే దీనికి సంబంధించి ఇటు బీఆర్ఎస్ నేతలు హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. దీన్ని లంచ్ మోషన్ పిటిషన్ గా కూడా హైకోర్టులో దాఖలు చేయడం జరిగింది. హైకోర్టు నిరాకరించింది. దీన్ని మొదటగా సోమవారం విచారిస్తామని చెప్పి శనివారం రోజు చెప్పడం జరిగింది. అదేవిధంగా నిన్న కూడా హైకోర్టులో దీనికి ఈ విచారణకు రాలేదు. అయితే దీన్ని లంచ్ మోషన్ గా మేము స్వీకరించలేము, దీన్ని రేపు విచారిస్తామని చెప్పి నిన్న కూడా హైకోర్టు ఆ పిటిషనర్ న్యాయవాదులకు స్పష్టం చేయడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే దీనికి సంబంధించి ఆ ఈరోజు వాదనలు ప్రారంభమయ్యాయి. ప్రధానంగా బీఆర్ఎస్ ఒకటే డిమాండ్ చేస్తా ఉంది. దీనికి సంబంధించి ఏదైతే మొదటగా ఈ కాళేశ్వరం ఏదైతే కమిషన్ కు సంబంధించి సిబిఐకి రెఫర్ చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్తా ఉందో, అయితే అసెంబ్లీలో ప్రవేశపెట్టిన తర్వాత సిబిఐకి ఇస్తామనలేదు, ముందుగానే ప్రభుత్వం సిబిఐకి ఇస్తామని నిర్ణయం తీసుకుంది. ఆ తర్వాత అదే అసెంబ్లీలో ప్రవేశపెట్టింది అని చెప్పేసి కూడా పిటిషనర్ తరపు న్యాయవాదులు హైకోర్టులో వాదనలు వినిపిస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి హైకోర్టు ఏం చెప్పబోతా ఉందో అనేది ఇక్కడ కీలకంగా మారింది. ఎందుకంటే ఇప్పటికే ఇటు బీఆర్ఎస్ నేతలు ఆ దీనిపై హైకోర్టును ఆశ్రయించడంతో మరి కోర్టు తీర్పు ఏ విధంగా ఉండబోతా ఉంది అనేది తెలియాల్సి ఉంటుంది. ఇప్పటికే దీనికి సంబంధించి ప్రభుత్వం మాత్రం ఈ యొక్క కాళేశ్వరం కమిషన్ రిపోర్టును ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పేసి కూడా ఇప్పటికే ఇటు అసెంబ్లీలో తీర్మానం కూడా చేయడం జరిగింది. ఇటు ఇప్పటికే ఇటు సిబిఐకి కూడా ఈ యొక్క నివేదికను కూడా పూర్తి స్థాయి నివేదికను కూడా ఇస్తామని చెప్పేసి ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో ఇటు ప్రభుత్వం అయితే ఆ ఇక్కడ అసెంబ్లీలో తీర్మానం చేసింది. ఇక నెక్స్ట్ ఇక కేంద్ర ప్రభుత్వం సంస్థ అయిన సిబిఐ చేతిలో ఉంటుందని చెప్పేసి కూడా ఇటు ప్రభుత్వము ఇటు మంత్రులు కూడా పదే పదే చెప్తా ఉన్నారు. సో మరొక వైపు ఇటు ఈ రోజు హైకోర్టులో ఈ దీనికి సంబంధించి విచారణకు సంబంధించి విచారణ జరుగుతున్న నేపథ్యంలో మరి హైకోర్టు ఎట్లాంటి తీర్పు ఇవ్వబోతా ఉంది? స్టే విధిస్తుందా సిబిఐకి? అంటే ఈ యొక్క విచారణకు సంబంధించి సిబిఐకి వెళ్లకుండా స్టే విధిస్తుందా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై, లేదంటే ఆ సిబిఐకి అనుమతికి మన హైకోర్టు కూడా గ్రీన్ సిగ్నల్ ఇస్తుందా అనేది తెలియాల్సి ఉంది. మొత్తానికైతే వాదనలు అయితే హైకోర్టులో ప్రారంభం కావడం జరిగింది. మరి కాసేపట్లోనే దీనికి సంబంధించి వాదనలు పూర్తయిన తర్వాత హైకోర్టు ఏం చెప్పబోతా ఉంది అనేది కీలకంగా మారింది. Shalini.
Right, thank you Raju.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో యూరియా కోసం రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. భూపాలపల్లి జిల్లా మల్హర్ మండలం కొయ్యూరులో ఓ ఫర్టిలైజర్ షాప్ వద్ద యూరియా కోసం రైతులు బారులు తీరారు. ఫర్టిలైజర్ షాప్ కు నూట ఇరవై యూరియా బస్తాలు రాగా సుమారు రెండు వందల మంది రైతులు పాట్లు పడుతున్నారు. ప్రభుత్వం యూరియా కొరత లేకుండా అందజేయాలని పలువురు రైతులు డిమాండ్ చేస్తున్నారు. రాయపర్తి కల్లెడలో తెల్లవారుజాము నుంచే యూరియా పంపిణీ కేంద్రాల దగ్గర రైతులు బారులు తీరారు. యూరియా అందుతుందో లేదోనని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పంపిణీ కేంద్రాల దగ్గర తోపులాట జరగడంతో పోలీసులు చేరుకున్నారు. నిరసన వ్యక్తం చేస్తున్న రైతులపై జూలం చేయడంతో ఉద్రిక్తత తలెత్తింది.
నలభై టన్నులు ఎనిమిది వందల ఎనభై బ్యాగులు మన పిఎస్సిఎస్ రాయపర్తికి రావడం జరిగింది. వాళ్ళందరిది వాళ్ళందరిది కూడా మనకు పోయినసారి ఇచ్చిన దాంట్లో నాలుగు వందల మంది కూడా రైతులకు సీరియల్ నెంబర్ వారి ప్రకారం రాసుకోవడం జరిగింది. ఇప్పుడు కొత్తగా ఈరోజు వచ్చిన వాళ్ళవి కూడా కొంతమంది రాసుకుంటూ రేపు మన రైతు వేదిక మరియు సొసైటీ సెంటర్లలో రేపు వచ్చే లోడ్లకు అందరికి కూడా సీరియల్ నెంబర్ అలాట్మెంట్ చేస్తూ వాళ్ళకు పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. ఆల్రెడీ ఇండెంట్ కూడా ఇచ్చినాము, అది రేపు కాకుండా ఎల్లుండి రోజు కూడా రావడం జరుగుతుంది. అందరికి కూడా ఇస్తాం, కాకపోతే one day late difference gap తోటి రావడం జరుగుతుంది. రైతులు ఎవరికైతే కావాలనుకున్నారో రేపు మన సొసైటీలో ఆరు గంటలకు సీరియల్ నెంబర్ వరకు టోకెన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మరియు పిఎస్సిఎస్ రాయపల్లి ఏం లేదండి, మన దగ్గర వచ్చినవన్నీ కూడా రైతులందరికీ కూడా కావాల్సినంత కూడా ఇండెంట్ ఇవ్వడం జరుగుతుంది. కొంత ఇప్పుడు రైతులకు రెండు రెండు బ్యాగుల చొప్పున ప్రతి ఒక్క రైతుకు ఈ లోడుకును మళ్ళీ నెక్స్ట్ లోడు కూడా.
రైట్, ఇక ఉమ్మడి వరంగల్ జిల్లాలో అయితే యూరియా కోసం రైతులు అవస్థలు పడుతున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, ప్రజెంట్ అక్కడ ఒక ఫర్టిలైజర్ షాప్ లో అయితే నూట ఇరవై యూరియా బస్తాలు వచ్చినట్టుగా తెలుస్తుంది. కానీ అక్కడ రైతులు మాత్రం రెండు వందల మంది ఉన్నారు. సో మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి? ప్రజెంట్ అక్కడ సిచ్యుయేషన్ ఏ విధంగా ఉంది?
శాలిని, ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా రైతుల యూరియా కష్టాలు అయితే తీరటం లేదు. రైతులు ఆ యూరియా దొరకక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని కన్నీరు మున్నీరు అవుతున్న పరిస్థితి మనం చూసుకుంటే జయశంకర్ భూపాలపల్లి జిల్లా మలహర్ లో ఒక ఫర్టిలైజర్ షాప్ లో నూట ఇరవై బస్తాల యూరియా వచ్చిందని తెలుసుకొని ఉదయం తెల్లవారుజామునే రెండు వందలకు పైగా రైతులు వచ్చి ఆ షాప్ ముందు నిలబడిన పరిస్థితి. ఆ రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. సరైన టైంలో మేము యూరియా వేసుకోకపోతే పంట దిగుబడి రాక మేము పూర్తిగా నష్టపోయే అవకాశం ఉంది. ఈ పాటికే ఒక ఒక ఒకసారి ఆ యూరియా వేయాల్సిన సమయం కూడా అయిపోయింది. లక్షల రూపాయల అప్పులు తీసి మేము సాగు చేస్తున్నాము. యూరియా సకాలంలో అందకపోతే మరింత అప్పుల కూబులో ఉరుకుపోయి ప్రాణాలు తీసుకునే పరిస్థితిని అయితే రైతులు అయితే కన్నీరు మున్నీరు అవుతున్నారు. అదేవిధంగా చూసుకుంటే మనం ఇటు వరంగల్లోని వరంగల్ జిల్లా ఖానాపూర్ మండలం చూసుకున్న రాయపర్తి, కల్లెడ మండలాల్లో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల వద్ద ఉదయం తెల్లవారుజాము నుండే రైతులు క్యూ కడుతున్నారు. మూడింటికే లేచొచ్చి ఈ సహకార సంఘాల వద్ద యూరియా కోసం అయితే పడిగాపులు కాస్తున్న పరిస్థితి. ఇటు మహిళా రైతులు అన్నం బాక్స్ కూడా ఆ మూడింటి టైంలోనే అన్నాలు టిఫిన్ బాక్స్ కట్టుకొచ్చి ఎదురు చూసిన పరిస్థితి. క్యూ లైన్ లో పొద్దస్తం ఉన్నా కానీ సాయంత్రం వచ్చేసరికి నో స్టాక్ బోర్డు పెడుతున్నారు. రోజుల తడబడి ఇరవై రోజుల పైగా మేము ఈ యూరియా కోసం తిరుగుతున్నాము. అయినా యూరియా దొరకకపోతే ఎలా బతకాలి మేము? ఒక పక్క మా పొలాలన్నీ గాలికి వదిలేసి యూరియా కోసం వచ్చి మేము క్యూ లైన్ లో నిలబడాల్సిన పరిస్థితి. వర్షానికి తడుస్తున్నాము, ఎండకు ఎండుతున్నాము. ఒక పక్క యూరియా దొరకట్లేదు, రైతులు అసహనాన్ని వ్యక్తం చేస్తూ కొంత నిరసన కార్యక్రమాలు చేస్తే పోలీసులతో మా పైన జులుం చేస్తున్నారు, పోలీసులు మా పైన దౌర్జన్యం చేస్తున్నారు. రైతు కష్టాలు పట్టించుకునే నాదుడే కరువైంది. ఒక పక్క కాంగ్రెస్ పార్టీ ఆ రైతు ప్రభుత్వం అని చెప్తున్నా కానీ రైతుల పక్షాన కాకుండా యూరియా కష్టాలతో రైతులు ఇంత ఇబ్బంది పడుతున్న ప్రభుత్వం చలనం లేదని చెప్పేసి రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు మహబూబాబాద్ జిల్లాలో కూడా ఈ బయ్యారం మండలంలో అఖిల పక్ష నాయకుల ఆధ్వర్యంలో ఆ రైతులు ధర్నా చేస్తున్నారు. ఇరవై రోజులుగా మాకు యూరియా దొరకట్లేదు, ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఏమన్నా ప్రభుత్వ అధికారులు నిలదీస్తే ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యంతో ఆ రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని అసహనం వ్యక్తం చేస్తే పోలీసులతోని జులుం పోలీసులతో మా పైన బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు. కేసులు కూడా నమోదు చేస్తున్న పరిస్థితి అయితే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉంది. ఇటు ములుగు జిల్లాలో కూడా గోంద్రపేటలో రైతులు రైతులు భారీ సంఖ్యలో ఇప్పుడు యూరియా కావాలి, మాకు యూరియా ఇవ్వాలని చెప్పి రోడ్డు మీద బైఠాయించి నిరసన చేస్తున్న పరిస్థితి ఉంది. చాలా మొత్తము ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా రైతులు ఇటు యూరియా దొరకక వారు వారి కుటుంబాల నుండి పొద్దున్నే ఇటు మహిళా రైతులు ఇటు వృద్ధులు అంతా కూడా వచ్చి క్యూ లైన్ లో ఆధార్ కార్డులు పట్టుకొని నిలబడిన పరిస్థితి. ఒక్కొక్కసారి అధికారులు వారి పైన చీదరించుకోవడం, వారి ఆధార్ కార్డులు గుంజుకొని విసిరేస్తున్న పరిస్థితి. అత్త మొత్తం యూరియా సెంటర్ల కాడ అయితే దయనీయ పరిస్థితి అయితే ఉంది. రైతులు ఆ యూరియా కోసం పడుతున్న బాధలు అయితే ఆ వర్ణాత వర్ణనాతీతంగా ఉన్నాయి. Shalini.
Right, thank you Chandrasekhar.
ఢిల్లీలో సెమీకాన్ సదస్సులో ప్రధాని మోడీ ప్రసంగిస్తున్నారు. లైవ్ లో చూద్దాం.
की अपनी डिमांड को अपने यहां ही पूरा करने में जुटे हैं। पिछले चार सालों में हमने क्रिटिकल मिनरल्स प्रोजेक्ट्स पर काफी काम किया है। साथियों, सेमीकंडक्टर सेक्टर की ग्रोथ में हमारी सरकार स्टार्टअप और एमएसएमईज को भी बहुत बड़ी भूमिका में देख रही है। आज दुनिया का बीस percent semiconductor design talent Bharat contribute करता है। भारत में जो यूथ है वो सेमीकंडक्टर इंडस्ट्री की सबसे बड़ी ह्यूमन कैपिटल फैक्ट्री है। मैं अपने यंग एंटरप्रेन्योर्स से, इनोवेटर्स से, स्टार्टअप से कहूंगा कि आप आगे आएं, सरकार आपके साथ कंधे से कंधा मिलाकर चल रही है। डिजाइन लिंक इंसेंटिव स्कीम और चिप्स टू स्टार्टअप प्रोग्राम ये आपके लिए ही है। सरकार डिजाइन लिंक इंसेंटिव स्कीम्स को नया रूप भी देने जा रही है। हमारा प्रयास है इस सेक्टर में भारतीय इंटेलेक्चुअल प्रॉपर्टी I P विकसित हो। हाल ही में लॉन्च किए गए अनुसंधान नेशनल रिसर्च फंड के साथ टाइप से भी आपको मदद मिलेगी। साथियों, यहां कई राज्य भी पार्टिसिपेट कर रहे हैं। बहुत सारे राज्यों ने सेमीकंडक्टर सेक्टर के लिए स्पेशल पॉलिसी बनाई है। ये राज्य अपने यहां स्पेशल इंफ्रास्ट्रक्चर पर बल दे रहे हैं। मैं देश के सभी राज्यों से भी कहूंगा वो अपने यहां सेमीकंडक्टर इकोसिस्टम विकसित करने के लिए दूसरे राज्यों के साथ एक हेल्दी कंपटीशन करें, अपने यहां निवेश का माहौल बढ़ाएं। Friends, Bharat reform, perform and transform के मंत्र पर चलते हुए यहां पहुंचा है।
आने वाले समय में हम नेक्स्ट जनरेशन रिफॉर्म्स का नया दौर शुरू करने वाले हैं। हम इंडिया सेमीकंडक्टर मिशन के अगले फेज पर भी काम कर रहे हैं। मैं यहां आए हुए सभी इन्वेस्टर इन्वेस्टर से कहूंगा कि हम खुले दिल से आपका स्वागत करने के लिए तैयार हैं और आपकी भाषा में कहूं तो डिजाइन तैयार है, मास्क अलाइंड है। अब टाइम प्रिसिशन के साथ एग्जीक्यूशन करने का है और स्केल पर डिलीवर करने का है। हमारी पॉलिसीज शॉर्ट टर्म सिग्नल नहीं है, ये लॉन्ग टर्म कमिटमेंट्स हैं। आपकी हर जरूरत को हम पूरा करेंगे। वो दिन दूर नहीं जब पूरी।
Breaking news చూస్తున్నాం. kcr హరీష్ రావుకు హైకోర్టులో స్వల్ప ఊరట లభించింది. ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగా చర్యలు తీసుకోవద్దని ప్రభుత్వాన్ని తెలంగాణ హైకోర్టు ఆదేశించింది. అక్టోబర్ ఏడు వరకు చర్యలు తీసుకోవద్దని హైకోర్టు ఆదేశించింది. వెకేషన్ తర్వాత వాదనలు వింటామన్న కోర్టు తెలిపింది. తదుపరి విచారణ అక్టోబర్ ఏడుకు వాయిదా వేసింది. kcr హరీష్ రావుకు హైకోర్టులో స్వల్ప ఊరట లభించింది. ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగా చర్యలు తీసుకోవద్దని ప్రభుత్వాన్ని తెలంగాణ హైకోర్టు ఆదేశించింది. అక్టోబర్ ఏడు వరకు చర్యలు తీసుకోవద్దని హైకోర్టు ఆదేశించింది. వెకేషన్ తర్వాత వాదనలు వింటామని కోర్టు తెలిపింది. తదుపరి విచారణ అక్టోబర్ ఏడుకు వాయిదా వేసింది.
kcr హరీష్ రావుకు హైకోర్టులో స్వల్ప ఊరట లభించింది. ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగా చర్యలు తీసుకోవద్దని ప్రభుత్వాన్ని తెలంగాణ హైకోర్టు ఆదేశించింది. అక్టోబర్ ఏడు వరకు చర్యలు తీసుకోవద్దని హైకోర్టు ఆదేశించింది. వెకేషన్ తర్వాత వాదనలు వింటామని కోర్టు తెలిపింది. తదుపరి విచారణ అక్టోబర్ ఏడుకు వాయిదా వేసింది. kcr హరీష్ రావుకు హైకోర్టులో స్వల్ప ఊరట లభించింది. ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగా చర్యలు తీసుకోవద్దని ప్రభుత్వాన్ని తెలంగాణ హైకోర్టు ఆదేశించింది. అక్టోబర్ ఏడు వరకు చర్యలు తీసుకోవద్దని హైకోర్టు ఆదేశించింది. వెకేషన్ తర్వాత వాదనలు వింటామని కోర్టు తెలిపింది. తదుపరి విచారణ అక్టోబర్ ఏడుకు వాయిదా వేసింది. breaking news చూస్తున్నాం. kcr హరీష్ రావుకు హైకోర్టులో స్వల్ప ఊరట లభించింది. ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగా చర్యలు తీసుకోవద్దని ప్రభుత్వాన్ని తెలంగాణ హైకోర్టు ఆదేశించింది. అక్టోబర్ ఏడు వరకు చర్యలు తీసుకోవద్దని హైకోర్టు ఆదేశించింది. వెకేషన్ తర్వాత వాదనలు వింటామన్న కోర్టు తెలిపింది. తదుపరి విచారణ అక్టోబర్ ఏడుకు వాయిదా వేసింది. కాళేశ్వరంపై సిబిఐ విచారణ ఆపాలని, ఘోష్ రిపోర్ట్ ఆధారంగా చర్యలు తీసుకోకుండా ఆదేశాలు ఇవ్వాలని kcr హరీష్ రావు పిటిషన్ దాఖలు చేశారు. కేసును సిబిఐకి ఇవ్వాలన్న ప్రభుత్వ నిర్ణయంపైన స్టే కోసం kcr హరీష్ రావు విజ్ఞప్తి చేశారు.
రైట్, ఇక ఇటు kcr హరీష్ రావుకి అయితే హైకోర్టులో స్వల్ప ఊరట లభించింది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, ఇప్పటికైతే హైకోర్టు అక్టోబర్ ఏడు వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని ఆదేశించినట్టుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
ఘోష్ కమిషన్ నివేదిక పైన ఎలాంటి చర్యలు తీసుకోవద్దు అనే దానిపైన కూడా ఇప్పటికే హైకోర్టులో kcr తో పాటు హరీష్ రావు యొక్క పిటిషన్ కూడా దాఖలు చేశారు. దాఖలు చేసిన నేపథ్యంలో దీనికి సంబంధించి వాదనలు కూడా కొనసాగాయి. అయితే ముఖ్యంగా చూస్తే మాత్రము ఈ యొక్క ఘోష్ పిటిషన్ పైన తెలంగాణ ప్రభుత్వం పై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని చెప్పి కూడా దీనికి సంబంధించి యొక్క వాదనలు వినిపించగా, అయితే ఇందులో మాత్రము kcr కి హరీష్ రావుకు స్వల్ప ఊరట లభించింది. అయితే అక్టోబర్ ఏడు వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని చెప్పి కూడా హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అంతేకాకుండా వెకేషన్ తర్వాత దీనికి సంబంధించి వాదనలు వింటామని, దాని తర్వాత దీనికి సంబంధించి పూర్తిగా దర్యాప్తు చేస్తామని చెప్పి కూడా హైకోర్టు ఇందులో దీనికి సంబంధించి కూడా ఒక మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో స్వల్ప ఊరట కూడా లభించింది. అయితే ఇప్పటికే ఘోష్ నివేదిక పైన దీనికి సంబంధించి కాళేశ్వరం నివేదిక పైన సిబిఐకి అప్పగించాలని చెప్పి కూడా తెలంగాణ ప్రభుత్వము దీనికి సంబంధించి పూర్తిగా ఒక నిర్ణయాన్ని కూడా వచ్చినట్టుగా మనకు పూర్తిగా తెలుస్తుంది. కాబట్టి ఇందులో సిబిఐ కూడా అప్పగించవచ్చు. దీనికి సంబంధించి పూర్తిగా ఈ యొక్క ఆ కాళేశ్వరం నివేదిక మాత్రం తప్పులు తడకలుగా ఉన్నాయి. ఈ యొక్క జీవోను కూడా రద్దు చేయాలి, ఈ యొక్క కమిషన్ కూడా రద్దు చేయాలి, దీనికి సంబంధించి రిపోర్ట్ కూడా రద్దు చేయాలని చెప్పి కూడా ఇప్పటికే పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో అయితే తెలంగాణ ప్రభుత్వం మాత్రము అసెంబ్లీలో దీనికి సంబంధించి చర్చలు జరిపింది. చర్చలు జరిపిన నేపథ్యంలో చూస్తే మాత్రము ప్రధానంగా సిబిఐకి అప్పగించాలని చెప్పి కూడా తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. దీనిపైన కూడా దీనికి సంబంధించి హైకోర్టులో వాదన వినిపించిన నేపథ్యంలో అక్టోబర్ ఏడు వరకు మాత్రము తెలంగాణ ప్రభుత్వము ఎలాంటి చర్యలు తీసుకోవద్దు అనేది మాత్రం మధ్యంతర ఉత్తర్వు జారీ చేయడంతో దీంతో kcr తో పాటు హరీష్ రావుకు కొంత ఊరట లభించని కూడా మనం అనుకోవచ్చు. అయితే అక్టోబర్ ఏడు తర్వాత మాత్రం ఎలాంటి వాదనలు కొనసాగుతాయనేది మాత్రము చాలా ఆసక్తిగా వినిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే అసెంబ్లీలో కూడా ఈ యొక్క నివేదిక పైన కూడా తెలంగాణ ప్రభుత్వం ఒకవైపు యొక్క వాదన వినిపిస్తే మాత్రము బీఆర్ఎస్ సంబంధించిన మాత్రము మరోవైపు యొక్క వాదనలు కూడా చాలా వాడి వేడిగా కొనసాగాయి. ఎందుకంటే ఈ యొక్క ఘోష్ నివేదికకు సంబంధించి మాత్రం పూర్తిగా తప్పులు తడకలుగా ఉన్నాయని చెప్పి కూడా హరీష్ రావు దీనిపైన అసెంబ్లీలో వినిపించారు వాదన దీనికి సంబంధించి. అయితే ఇదంతా కూడా హరీష్ రావు తప్పుతో పట్టిస్తున్నారని చెప్పి కూడా తెలంగాణ సంబంధించిన మంత్రులు కూడా చెప్పిన పరిస్థితి అని చెప్పి మొత్తానికి చూస్తే అక్టోబర్ ఏడు వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేయడంతో స్వల్ప ఊరట కూడా లభించింది.
Right, thank you Pawan.
K C R, Harish రావుకు హైకోర్టులో స్వల్ప ఊరట లభించింది. ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగా చర్యలు తీసుకోవద్దని ప్రభుత్వాన్ని తెలంగాణ హైకోర్టు ఆదేశించింది. అక్టోబర్ ఏడు వరకు చర్యలు తీసుకోవద్దని హైకోర్టు ఆదేశించింది. వెకేషన్ తర్వాత వాదనలు వింటామని కోర్టు తెలిపింది. తదుపరి విచారణ అక్టోబర్ ఏడుకు వాయిదా వేసింది. అయితే కాళేశ్వరంపై సిబిఐ విచారణ ఆపాలని, ఘోష్ రిపోర్ట్ ఆధారంగా చర్యలు తీసుకోకుండా ఆదేశాలు ఇవ్వాలని kcr, హరీష్ రావు పిటిషన్ దాఖలు చేశారు. కేసును సిబిఐకి ఇవ్వాలన్న ప్రభుత్వ నిర్ణయం పైన స్టే కోసం kcr, హరీష్ రావు విజ్ఞప్తి చేశారు. రైట్, ఇటు ఘోష్ రిపోర్ట్ ఆధారంగా ఎలాంటి చర్యలు తీసుకోకుండా అయితే ఇటు పిటిషన్ దాఖలు చేశారు మాజీ మంత్రి హరీష్ రావు అలాగే kcr. ఈ రోజు ఆ పిటిషన్లపై హైకోర్టులో విచారణ జరిగింది. ఇప్పుడైతే కాస్త ఊరట లభించింది. సో దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, మొత్తానికి అక్టోబర్ ఏడు వరకు అయితే ఎలాంటి చర్యలు తీసుకోవద్దని హైకోర్టు ఆదేశించినట్టుగా తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి?
ఎస్, భారీ ఊరటనే చెప్పవచ్చు. ఎందుకంటే ఆ, కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ను మొదటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ తప్పుపడుతూ వస్తుంది కాబట్టి హైకోర్టులో కూడా ఇప్పుడు ఆ, భారీ ఊరట లభించింది మాజీ ముఖ్యమంత్రి kcr కు, మాజీ మంత్రి హరీష్ రావుకు. ఎందుకంటే అక్టోబర్ ఏడు వరకు కూడా ఎటువంటి చర్యలు తీసుకోవద్దని కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ఆధారంగా మాజీ ముఖ్యమంత్రి kcr పైన, మాజీ మంత్రి హరీష్ రావు పైన ఎటువంటి చర్యలు తీసుకోవద్దని హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. సో దాంతో పాటుగా సిబిఐకి అప్పగిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా చెప్పడం, దాని తర్వాత దాన్ని కూడా సవాల్ చేయడం తోటి సిబిఐ కూడా ఈ యొక్క కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ను అప్పగించొద్దు అని కూడా హైకోర్టు చెప్పడం తోటి ఆ, మాజీ ముఖ్యమంత్రి kcr కు, మాజీ మంత్రి హరీష్ రావుకు హైకోర్టులో భారీ ఊరటని కూడా మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఈ యొక్క కేసు నిన్న విచారణ సమయంలో ఈ రోజు వాయిదా పడడం, ఈ రోజు ఆ యొక్క కాళేశ్వరం కమిషన్ రిపోర్టు గతంలో ఆ, రాష్ట్ర ప్రభుత్వం అరవై పేజీల నివేదికను బయటికి విడుదల చేయడం, దాని తర్వాత మిగిలిన ఆరు వందల పేజీల వరకు కూడా అట్లనే ఉంచుకోవడం, అసెంబ్లీలో దాన్ని ఆ ప్రవేశపెట్టి చర్చించడం, ఇదంతా కూడా కాళేశ్వరం కమిషన్ రిపోర్టు పూర్తి అవాస్తవాలతో కూడిన రిపోర్ట్ అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తూ వస్తుంది. అనేక తప్పిదాలు అందులో పొందుపరిచారు. సో ఆ కాబట్టి వీటిని మేము ఆ ఎట్టి పరిస్థితుల్లో కూడా అంగీకరించడం లేదు, రాష్ట్ర ప్రజలకు వాస్తవాలు ఆ, తెలియాల్సిందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి చెప్తూ వస్తుంది. దానిలో భాగంగానే ఇప్పుడు కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ రిపోర్ట్ ఖచ్చితంగా ఆ పూర్తి అవాస్తవాలతో కూడిన రిపోర్ట్ అని చెప్పేసి సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో ఆ, మాజీ ముఖ్యమంత్రి kcr, మాజీ మంత్రి హరీష్ రావుకు హైకోర్టులో భారీ ఊరటని కూడా చెప్పవచ్చు. మరి ఇక ఇరు వాదనలు విన్న తర్వాత అక్టోబర్ ఆ ఏడుకి వాయిదా వేసింది కాబట్టి సో అప్పుడు మరి ఇక హైకోర్టు మరి ఏం చెప్తున్న తర్వాత అనేది కూడా మనం అయితే వేచి చూడాలి. ప్రస్తుతం అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ను సిబిఐకి రాష్ట్ర ప్రభుత్వం అప్పగించొద్దని చెప్పేసి కూడా హైకోర్టు చాలా స్పష్టం స్పష్టం చేసింది.
Right, thank you Saidulu.